వర్ధంతి జరుపుకుంటా ఉన్నాము అదేవిధంగా ఈ వర్ధంతి కార్యక్రమానికి మళ్ళా రైతు సంఘం నాయకులు తిప్పేస్వామి గారు వసకీరప్ప గారు అదేవిధంగా మళ్ళా ఏఐడిసి ఉద్యోగ సంఘం బద్రి గారు అదేవిధంగా గురుస్వామి గారు మళ్ళా ఏపీ రైతు సంఘం తాలూకా అధ్యక్షులు నరసింహులు గారు మళ్ళా ప్రశాంత్ రెడ్డి గారు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరుగుతోంది ఉంది మరి ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఆరు మన పెద్దగోకూర్ మండలంలో చీమలవాగు గ్రామంలో జన్మించడం జరిగింది మన చిన్ననాటికి పేద కుటుంబంలో రైతు కుటుంబంలో పుట్టిన మన కామ్రేడ్ నాయుడు గారు వెంగమ్మ నాయుడు గారు వాళ్ళ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా పంతొమ్మిది వందల యాభైలో చేరడం కూడా జరిగింది మరి అప్పటి నుండి కూడా పెద్ద ఎత్తున కమ్యూనిస్ట్ పార్టీకి ఉద్యమాలు చేసి అంకిత భావంతో పనిచేసి పేదల కోసము కార్మికుల కోసము శ్రామికుల కోసము అదేవిధంగా రైతు పెత్తాందాల విషయంలో పోరాటం చేసి మన రైతులు కూడా భూములు ఇప్పించిన చరిత్ర కూడా మళ్ళీ వెంకమ్మ నాయుడు గారికి ఉంది ఈయన దాదాపు ఒక ఇరవై సంవత్సరాల పాటు కమ్యూనిస్ట్ పార్టీలో జిల్లా కార్యదర్శి కూడా పనిచేశారు అదేవిధంగా తన పోరాట పడవిలో కూడా మన గుత్తి సబ్ జైల్లో కూడా దాదాపు మూడు నెలల పాటు జైలు జీవితం కూడా అనుభవించడం జరిగింది అదేవిధంగా మన ఇక్కడ గుంటకల్లో కూడా సినీ కార్మికుల పట్ల నిలబడి అక్కడ రౌడీజము రౌడీ ముగ్గులు కూడా ఎదుర్కొని అక్కడ ఉన్నటువంటి స్పిన్నింగ్ మిల్ విషయంలో చేసి మళ్ళీ ఎనలేని కృషి చేసిన ఘనత మన కామ్రాడ్ వెమ్మ నాయుడు గారికి వస్తా ఉంది మళ్ళీ ఈనా ఈ చేసిన పోరాట ఫలితంగా కూడా ఈ రోజు ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన స్ఫూర్తితో కూడా కమ్యూనిస్ట్ పార్టీలో చాలా మంది నాయకులు కూడా మన పార్టీని ముందుకు తీసుకొచ్చి ఆయన బాటలో నడిచి పార్టీ అభివృద్ధి కొరకు నిరంతరం శ్రమించిన ఘనతం ఆయనకే దక్కుతా ఉంది ఈ రోజు ఆయన్ని మనం స్మరించుకుని ఆయన ఈ రోజు స్మరించుకుని ఇక్కడ జరుపుకుంటా ఉన్నాము అన్ని శాఖల్లో కూడా నియోజకవర్గంలో ఉన్న శాఖలు కూడా జరుపుకుంటా ఉన్నారు ముఖ్యంగా ఈయన చేసినవి మనం ఈ రోజు కొనియాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది దాదాపు మూడు వేల ఎకరాలు భూమిని కూడా నుంచి లాక్కొని అప్పుడు పెద్ద తరలి వ్యవస్థని నిర్వీర్యం చేసి వాళ్ళతో నుంచి ఉద్యమం చేసి అందరినీ ఉద్యమం బాట తీసుకొచ్చి మళ్ళా మూడు వేల ఎకరాల భూమిని భూములు కూడా ఇప్పించడం జరిగింది అదేవిధంగా తాడపత్రుల్లో కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేశాడు పేదల పట్ల నిలబడ్డాడు రైతుల పక్క నిలబడ్డాడు వ్యవసాయ కార్మిక సంఘాన్ని మహా పెద్ద ఉద్యమంగా కూడా తాడపత్రుల్లో అప్పటికే మళ్ళీ ఈయన చేసిన చరిత్ర కూడా నేను కొన్ని ఇలాంటి ఎన్నో పోరాటాలు చేసిన మన మహానాయకుడిని ఈరోజు మనము స్మరించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము ਅਮਰ ਹੈ ਅਮਰ ਨਾਇੜ ਅਮਰ ਹੈ ਅਮਰ ਨਾਇੜ ਅਮਰ ਹੈ ਅਮਰ ਨਾਇੜ ਜੋਹਰ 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 ਵਗੈਰ ਨਾਇੜ ਕਰਕੇ ਜੋਹਾਰ ਜੋਹਾਰ ਸੁਭਾਗ ਨਾਇੜ ਕਰਕੇ ਜੋਹਾਰ ਜੋਹਾਰ ਸੁਭਾਗ ਨਾਇੜ ਕਰਕੇ ਜੋਹਾਰ ਜੋਹਾਰ ਸੁਭਾਗ ਨਾਇੜ ਕਰਕੇ ਜੋਹਾਰ ਜੋਹਾਰ